అహల్య కోసం గౌతమ్ నిప్పుల గుండంలో అహల్యని ఎత్తుకొని నడవడంతో అహల్య కోపగించుకుంటుంది. తన మనసు చాలా బాధపడుతుంది. రాత్రిపూట బెడ్రూమ్లోకి డల్గా కోపంగా చాప పట్టుకొని వస్తుంది అహల్య. తిన్నారా అండి, ట్యాబ్లెట్స్ వేసుకున్నారా అని గౌతమ్ అడుగుతుండగా, తిన్నాను వేసుకున్నాను అంటూ చాప పరిచి పడుకొని బెడ్షీట్ కప్పుకుంటుంది. అప్పుడు ఏంటి అలా ఉన్నారు అని గౌతమ్ అడుగుతుండగా, నిద్రొస్తుంది పడుకుంటున్నా అంటూ పడుకుంటుంది అహల్య. అప్పుడు నాకు నిద్రొస్తుందండి అంటూ పడుకుంటాడు గౌతమ్. కానీ తన కాలికున్న బొబ్బల వల్ల నిద్ర పట్టక అటు ఇటు మెదులుతూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య గౌతమ్ని చూస్తూ ఉండిపోగా ఏంటండి అని అడుగుతాడు గౌతమ్. ఏం లేదు అంటూ అటువైపు తిరిగి పడుకుంటుంది అహల్య. గౌతమ్ కూడా నిద్రలోకి జారుకోగానే లేచి కూర్చొని గౌతమ్ పాదాల దగ్గర వెన్న పట్టుకొని కన్నీళ్లతో గౌతమ్ కాళ్ళకి వెన్నని రాస్తూ ఉంటుంది అహల్య. తన కాలికి ఏదో తగులుతున్న స్పర్శతో గౌతమ్ లేచి కూర్చుంటాడు. ఏడుస్తున్న అహల్యని చూస్తూ ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు అని గౌతమ్ అడుగుతూ ఉండగా, ఇంకేం చేయమంటారు, నాకు ఏడుపు తప్ప ఇంకేమైనా మిగిల్చారా మీరు అని కోపగించుకుంటూ ఉంటుంది అహల్య. నేనేం చేశానండి అని గౌతమ్ అడుగుతుండగా, ఏం చేశారా, నన్ను ఎత్తుకొని నిప్పుల గుండం ఎందుకు తొక్కారు మీరు అని అహల్య నిలదీస్తూ ఉండగా, మీరెందుకు నిప్పుల గుండం తొక్కాలి అనుకున్నారు అంటుంటాడు గౌతమ్. శ్రావ్య శ్రావ్యకి అమ్మవారు తగ్గడానికి, శ్రావ్య కాపురం చక్కబడడానికి మొక్కుకున్నానని చెప్పాను కదా, మీరెందుకు నన్నెత్తుకొని నిప్పుల గుండం తొక్కారు అని అహల్య నిలదీస్తుండగా, మీకోసమే, మీ కడుపులో బిడ్డ మా ఇంటి వారసుడు అవ్వాలని, మనిద్దరం జీవితాంతం కలిసిమెలిసి ఉండాలని, మీరు నా నుండి విడిపోకూడదని మొక్కుకొని నేను నిప్పుల గుండం తొక్కానండి అంటుంటాడు గౌతమ్. జరగని వాటి గురించి ఎందుకండి అలా మొక్కుకొని మొక్కులు తీర్చడం అని అంటుండగా, జరగదని ఎవరన్నారండి అని అంటూ ఉంటాడు గౌతమ్. మీ లైఫ్లో ఉండాల్సింది నేను కాదు అతిథి, మీరు ఆలోచించాల్సింది నా గుచ్చి కాదు, శ్రావ్య కాపురం గుచ్చి, అతిథి గుచ్చి, మీరు నా గుచ్చి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అహల్య గౌతమ్తో చెప్తూ ఉండగా, గౌతమ్ వాళ్ళ గుచ్చి నేను ఎలాగో ఆలోచిస్తాను, కానీ అంతకన్నా ఎక్కువగా మీ గుచ్చి ఆలోచించి పట్టించుకుంటాను. నేను చెప్పాను మీకు, మీరు నా నుండి దూరం అవ్వాలి అనుకుంటే నేను ఇంకా మీకు దగ్గరవుతాను అని, కానీ మీరు నన్ను పట్టించుకోకుండా నాకు దూరం అవ్వాలి అని ట్రై చేస్తున్నారు. నేను అదే పని చేస్తున్నా, మీకు దగ్గర అవ్వాలని నేను ట్రై చేస్తున్నా. మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు. ఈ రెండు కుటుంబాలు కాదు కదా, ఆ దేవుడు కూడా మనల్ని విడదీయలేడు. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోలేను, మీరు నా భార్య అని అంటుంటాడు గౌతమ్. ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది అహల్య. మరోవైపు అతిథి రూమ్లోకి వచ్చి కోపంగా అటు ఇటు తిరుగుతుండగా, ఏమైంది, డిన్నర్ చేసావా అని యామిని నందు అడుగుతూ ఉండగా అసలు బ్రతికున్నావా అని అడుగు నన్ను అంటూ ఉంటుంది అతిథి. ఏంటి బేబీ అంత ఫ్రస్ట్రేషన్ అని యామిని అంటూ ఉండగా ఫ్రస్ట్రేషనా, నన్ను ప్రాణమున్న జీవోత్సవాన్ని చేసేశారు మీరు. ఆ రోజు గౌతమ్ నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పుడు నాతో డైరెక్ట్గా పెళ్లి జరిపించక అహల్యతో విడాకులు అని ఏదో చేశారు. అది విడాకులు ఇవ్వట్లేదు, వాళ్ళిద్దరూ ఇంకా దగ్గరైపోతున్నారు. ఒకవైపు నన్ను పెళ్లి చేసుకుంటాను అని గౌతమ్ చెప్తున్నాడు, మరోవైపు అహల్యకి ఏ ఆపద వచ్చినా ముందు నిలబడుతున్నాడు. నన్నేం చేయమంటావు, జీవితాంతం ఏడ్చుకుంటూ ఉండడం తప్ప నాకు మరొక పని లేదనిపిస్తుంది అని అంటూ ఉంటుంది అతిథి కోపంగా. లేదు బేబీ, నేనున్నాను కదా చూసుకుంటా అని అంటూ ఉంటుంది యామిని. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అతిథి. నందు మనం తప్పు చేశామేమో అమ్మ, గౌతమ్ పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు అతిథి మెడలో తాళి కట్టమని చెప్తే అయిపోయేదేమో, కానీ విడాకులు అని ఏదో మెలికపెట్టి మనం తప్పు చేశామేమో అని నందు అంటుండగా లేదురా మనం కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాం, కానీ కొన్నింటికి ఇంకా తొందరపడుతున్నాం, ఆచితూచి అడుగు వేయాలి, ఆ కుటుంబాన్ని వంచాలి. గౌతమ్ అతిథి పెళ్లి బాజాలు మోగాలి అంటే శ్రావ్య కన్నీళ్లు పెట్టాలి, ఇంకొక ప్లాన్ వేయాలి, రేపటి నుండి శ్రావ్య కళ్ళల్లో కన్నీళ్లు ఆరకుండా చేయాలి అని శ్రావ్యని ఎలా టార్చర్ చేయాలా అని ప్లాన్ చేస్తూ ఉంటుంది యామిని. ఇక అహల్య రూమ్లో ఇంద్ర వస్తువులున్న బాక్స్ పట్టుకొని ఇది ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు చూడకుండా ఎలా బయటికి తీసుకెళ్ళాలి, ఆ బ్లాక్మెయిలర్కి ఎలా అందించాలి, అసలు ఆ బ్లాక్మెయిలర్ ఈ బాక్స్ ఎందుకు అడుగుతున్నాడు, ఇందులో ఏముంది అని ఆ బాక్స్ని ఓపెన్ చేయబోతూ ఉంటుంది అహల్య. మరోవైపు శ్రావ్యని చెక్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఫీవర్ పూర్తిగా తగ్గిపోయింది శ్రావ్య, ఇంకొక టూ డేస్ హెవీ వర్క్ చేయకుండా రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది అని అంటూ ఉంటుంది అతిథి గౌతమ్ ఇద్దరు. ఇక దాంతో అమ్మవారి దయ అంతా అని భానుమతి అంటూ ఉండగా సుభద్ర మాత్రం లేదు, అహల్య అహల్య అమ్మవారికి మొక్కుకొని బోనమెత్తి నిప్పుల గుండం తొక్కుతాను అంటేనే శ్రావ్యకి తగ్గింది అంటూ ఉండగా మొక్కింది అహల్య, కానీ నిప్పుల గుండం తొక్కింది మాత్రం గౌతమ్ కదా ఆంటీ అంటుంటుంది అతిథి. అసలు నిప్పుల గుండం తొక్కుతానని అహల్య గుండంలోకి అడుగు పెట్టబోతేనే గౌతమ్ నిప్పుల గుండం తొక్కాడు, కాబట్టి అహల్యకే క్రెడిట్ చెందుతుంది అని అంటుంటుంది సుభద్ర. అప్పుడు యామిని వెటకారంగా అమ్మవారికి బదులు అహల్యకి బోనాలు పోసేటట్టున్నారు కదా అని వెటకారంగా అంటూ ఉంటుంది. ఇంతకీ అహల్యేది అంటూ ఉండగా పైనున్నట్టుంది, నేను తీసుకొస్తాను అని అంటూ అహల్యని తీసుకురావడానికి పైకి వస్తూ ఉంటుంది అతిథి. ఆ టైంలో బాక్స్ ఓపెన్ చేస్తున్న అహల్య అడుగుల చప్పుడు విని బాక్స్ని పక్కన పెట్టేస్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ ఉండగా వస్తున్నాను అంటుంది అహల్య. పద అంటుండగా నేను వస్తాను నువ్వు వెళ్ళు అంటుంది అహల్య. లేదు పద అని లాక్కెళ్తుంది అహల్య. కిందికి వచ్చాక శ్రావ్య అహల్యని వాటేసుకొని నీ వల్లే నాకు తగ్గింది, thank you అని చెప్తూ ఉంటుంది శ్రావ్య. నవ్వుతూ చూస్తూ ఉంటుంది అహల్య. ఇక అందరూ శ్రావ్యని జాగ్రత్తగా ఉండమని చెప్పి అప్పుడప్పుడు ఫోన్ చేయమని, అప్పుడప్పుడు చూడడానికి వస్తామని చెప్పి వెళ్ళిపోతారు. ఇక అందరూ వెళ్ళిపోయాక యామిని మళ్ళీ శ్రావ్యని ఏంటి ఇకనైనా ఇంటి పనులు చేస్తావా, నన్నే చేసుకోమంటావా అంటుండగా అయ్యో అత్తయ్య గారు నాకు తగ్గిపోయింది కదా నేనే చేస్తాను అంటూ అక్కడే నిలబడిపోగా నందు మరి ఇక్కడేం చూస్తున్నావు అని కసురుతాడు. దాంతో శ్రావ్య వెళ్ళిపోతుంది. మరోవైపు ఇంటికి వచ్చాక టేబుల్ పైన ఉన్న చెక్ బుక్ కనిపించకపోవడంతో అర్జున్ ఇక్కడ చెక్ బుక్ పెట్టాను ఏమైంది అని అడుగుతుండగా అదా నేనే తీశాను తీసుకొస్తాను అంటూ సుభద్ర వెళ్ళి తీసుకురాబోతూ ఉండగా అవును ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ మారిపోతున్నాయి, ఎవరు తీస్తున్నారో అర్థం కావట్లేదు అంటుండగా అవునరా నిజంగానే ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ మారిపోతున్నాయి, మాయమైపోతున్నాయి. ఆ రోజు ఇంట్లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా యామిని వాళ్ళ ఇంటికి ఎలా చేరాయి అని అంటుండగా అది అయిపోయింది కదా గౌతమ్, ఎందుకు మళ్ళీ ఆలోచిస్తున్నావు అని అనామిక అంటుండగా ఇంకా అవలేదక్క, ఇంటి దొంగ ఎవరో పసిగట్టాలి అంటుంటాడు గౌతమ్. అప్పుడు కార్తిక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అర్జున్ వాడెవడో తెలిస్తే నా గన్తో షూట్ చేస్తా అంటుండగా నాకు దొరికితే చంపేస్తా అంటూ ఉంటుంది భానుమతి. వీళ్ళందరూ కలిసి నా మీద పడ్డారంటే అని కార్తిక్ అనామికతో అంటూ ఉంటారు. కార్తీకే ఆ డాక్యుమెంట్స్ని యామినికి చేర్చాడని తెలిస్తే కార్తిక్ని అందరూ కలిసి ఏం చేస్తారు? అహల్య కాపాడగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.